Welcome to S N Channel. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త తెలిపింది. జీవో మూడు వందల పదిహేడు బదిలీలకు సీఎం రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. జీవో మూడు వందల పదిహేడు కారణంగా నష్టపోయిన ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఊరట లభించనుంది. ఈ జీవోతో అమలుతో ఇబ్బంది పడుతున్న భార్యాభర్తలు, మ్యూచువల్ అనారోగ్యం కారణాలున్న ఉద్యోగుల బదిలీకి సంబంధించిన దస్త్రంపై సీఎం రేవంత్ రెడ్డి సంతకం చేసినట్టు తెలిసింది. జీవో మూడు వందల పదిహేడుపై నియమించిన మంత్రివర్గ ఉపసంఘం స్పౌజ్ మ్యూచువల్ హెల్త్ గ్రౌండ్ వారికి బదిలీలు జరపాలని కొద్ది రోజుల క్రితమే సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఆ దస్త్రాన్ని సీఎంకు పంపగా ఆయన శుక్రవారం ఆమోదించినట్టు సమాచారం. త్వరలోనే దీనిపై ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉన్నట్టు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఈ బదిలీలు డిసెంబర్లో జరగవచ్చాయని ప్రభుత్వం చెబుతుంది. జీవో మూడు వందల పదిహేడుకు భర్తీ బదిలీలకు సీఎం రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.